దేవుడు ప్రార్థన ఆలకించి ప్రార్థనకు గొప్ప కార్యం, ఊహించలేని కార్యం అంటే ప్రార్థనలో అంత శక్తి ఉందని మనం గమనించాలి. ఎలాంటి ప్రార్థన? విశ్వాస సహితమైన ప్రార్థనలో అంత ప్రభావము ఉన్నదని మనకు అర్థమవ్వాలి. ఈనాడు మన ప్రజలకు అర్థం కావట్లా. ఏమండి, కొంతమంది ఉదయం వచ్చారు, పాపం అలసిపోయారు, పాపం గంటల కొలది గంటల కొలది ఆరాధన చేసి, గంటల కొలది గంటల కొలది ప్రార్థన చేసి చెమటలు పట్టి అలసిపోయి కండలు కరిగిపోయాయి. రాత్రి ప్రార్థనకు రాలా. వా, ఎంత భక్తి పరులు, ఎంత నిష్ఠ కలిగిన ప్రార్థనా వీరులు. ఏమండి, ఏలియా చూస్తే ఆ బిడ్డను తన ఒడిలోకి తీసుకుని, భుజం మీద వేసుకుని తన గదిలోనికి తీసుకువెళ్ళి తన మంచం మీద పరుండబెట్టి, ఆ మంచం మీద పరుండే బిడ్డ పైన తను పడుకుని, ముమ్మారు పడుకుని ప్రార్థన చేయడం ప్రారంభించాడు. నన్ను చేర్చుకున్న ఈ విధవరాలి కుటుంబంలో ఇంత మరణకరమైన స్థితిని పంపించావు ప్రభువా, దయతో మరలా ప్రాణమును రప్పించు అని ప్రార్థన చేశాడు. చూడండి ఎంత విశ్వాసము, ఎంత నమ్మకము, ప్రార్థన పైన ఉన్న నమ్మకం, ప్రార్థన దేవుడు ఆలకిస్తాడని విశ్వాసం, ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించి ఆశీర్వదిస్తాడని నమ్మకం ఈనాడు నీకు నాకు ఉండాలి. మనుషుల మీద నమ్మకం పెట్టుకుంటారు, వేటి మీద వేటి మీద నమ్మకం పెట్టుకుంటారు. ఆచార క్రైస్తవులు, కుల క్రైస్తవులు, మత క్రైస్తవులు, జన్మతర క్రైస్తవులు వాళ్ళ నమ్మకాలు ఏదేదో చేస్తారు, మూఢనమ్మకాలు చేస్తారు, ఆధ్యాత్మిక క్రియలు చేస్తారు. కానీ ఈ తల్లి అయితే ఆ బిడ్డను ఎత్తుకొని సేవకు దగ్గరకు వచ్చింది. సేవకుడికి అర్థమైపోయింది, ఇంకా బిడ్డలో ప్రాణము లేదు. ఆమె చేతిలో ఉన్న బిడ్డను తీసుకుని తన భుజం మీద వేసుకొని తన గదిలోనికి తీసుకెళ్ళాడు. అంటే సేవకుడి కోసం ఒక గది ఏర్పాటు చేసింది. దైవ సేవకుడు వచ్చినప్పుడల్లా మా ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలి.
దైవ సేవకుడు వచ్చినప్పుడల్లా మా ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలి. సేవకుడి కోసమే గది ఏర్పాటు చేసిందామే. మనమేమో ఇది మా చిన్నోడికండి, ఇది మా పెద్దోడికండి, ఇది మా మధ్య అమ్మాయికండి, ఇది మా నాలుగో అమ్మాయికండి కేటాయించుకుంటాం మనం. కానీ ఆ విధవరాలైతే దైవ సేవకుడకు ప్రత్యేకంగా ఒక గది ఏర్పాటు చేసింది. నా గదిలో, మా ఇంట్లో సేవకుడు ఉంటే మాకు దీవెనని నమ్మకం ఉంది. ఆ నమ్మకమే ఆ ఇంటిలో శ్రేష్టమైన కృపనిచ్చింది. ఆమెకున్న నమ్మకమే, ఆమెకున్న విశ్వాసమే చనిపోయిన బిడ్డకు మరలా ప్రాణమును రప్పించినట్లుగా చేసింది సేవకుడి యొక్క ప్రార్థన ద్వారా, దైవ సేవకుడి యొక్క ప్రార్థన ద్వారా ఆ బిడ్డ బ్రతకడం జరిగింది. అప్పుడు అంటుంది, ఏమంటుంది ఆమె? ఆ కార్యం చూసిన ఆమె ఒక మాట అంటుంది, యెహోవా ఏలీయా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణం మరలా రప్పించినప్పుడు వాడు బ్రతికెను, బ్రతికెను. 24లో చూస్తే ఆ స్త్రీ ఏలియాతో, నీవు దైవజనుడవై ఉన్నావనియు నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమనియు ఇందుచేత నేను ఎరుగుదునని, నేను ఎరుగుదునని. ఎందుచేత? తన యొక్క కుమారుడు తన చేతిలోనే చనిపోయాడు, ప్రాణం కోల్పోయాడు. ఆ ప్రాణం కోల్పోయిన బిడ్డను దైవజనుడు తీసుకుని భుజము చేసుకుని ఆమె కళ్ళ ముందే దైవ సేవకుడికి ఏర్పాటు చేసిన గదిలోనికి తీసుకువెళ్ళి ఆ గదిలో మంచం మీద పరుండబెట్టి ఆ గదిలో ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అప్పుడు ఆమె అంటుంది, ఇందు విషయమై నీవు దైవజనుడవై ఉన్నావనియు యెహోవా నీ మాట ఆలకిస్తున్నాడనియు నేను నమ్ముచున్నాను, నమ్ముచున్నాను. నమ్మకం ఉండాలి, యేసయ్య మీద నమ్మకం ఉండాలి. ఈనాడు యేసయ్య మీద నమ్మకం లేదు చాలా మందికి. ఈ రాత్రి ప్రార్థనకి వెళ్తే మళ్ళా రేపు పనికెళ్ళలేమేమో, నిద్రపోతే కాస్త బలం వస్తుంది, నిద్రపోతే కాస్త ఆరోగ్యం వస్తుంది, నిద్రపోతే కాస్త ప్రశాంతంగా ఉంటుంది అనుకుని ఏమంటే నిద్రపోవడానికి ఇష్టపడుతున్నారు. కానీ ప్రార్థనకు రావడానికి ఇష్టపడట్లేదు. అందుకే కష్టాలు వెంబడిస్తున్నాయి, శ్రమలు వెంబడిస్తున్నాయి. అందుకే ఈ రాత్రి ప్రార్థనలో ఉన్నటువంటి ఫలితాన్ని మనం విన్నాం. దైవ సేవకులను చేర్చుకోవడం ద్వారా వచ్చే ఫలితం ఏమిటో మనం విన్నాం. దైవ సేవకుడి మాట వినుట ద్వారా వచ్చే ఆశీర్వాదం ఏమిటో మనం విన్నాం. మరి నీ పరిస్థితి ఏమిటి? ప్రభువా, సేవకుడి మాట వినక, సేవకుడు చెప్పింది చేయక లేనిపోని కష్టాలు తెచ్చుకుంటున్నాం, లేనిపోని శ్రమలు తెచ్చుకుంటున్నాం. కాబట్టి మమ్మల్ని క్షమించు ప్రభువా, మమ్మల్ని క్షమించి ఇకన్నటికీ కూడా సేవకుడి మాట త్రోసివేయం, సేవకుడి యొక్క అడుగుజాడల్లో మేము నడుస్తాం, సేవకుడిని మేము ఆదరిస్తాం, సేవకుడికి మేము సహకారులుగా ఉంటాం. ప్రభువా, మమ్మల్ని క్షమించండి అని ప్రార్థిస్తే ఒకవేళ దేవుడు క్షమిస్తాడేమో. మా గురించి అని ప్రార్థన చేసుకుందాం, మా గురించి అని ప్రార్థన చేసుకుందాం. ఏలియా ప్రార్థన ఆలకించిన దేవుడు ఈ రాత్రి నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఏలియా ప్రార్థనకు జవాబిచ్చిన దేవుడు ఈ రాత్రి నీ ప్రార్థన కూడా జవాబిస్తాడు. ఏలియాకున్న విశ్వాసం నీకున్నదా? ఏలియాకున్న ఆత్మీయ జీవితం నీకున్నదా? ఏలియాకున్నటువంటి ధైర్యం నీకున్నదా? ప్రభువా.